ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఒక భక్తుడు ఇలా అడుగుతారు భగవాన్ని, భగవాన్, ఉపవాసము ఉండటం వల్ల ఆధ్యాత్మికంగా పురోగమించవచ్చా అంటారు. గురువుగారు ఏం చెప్తారు అంటే, ఉపవాసము అంటే ఉప ప్లస్ వాసము, అంటే ఉప అంటే సమీపంగా, అంటే భగవంతునికి సమీపంగా ఉండటము నిజమైన ఉపవాసము. అదే భగవాన్ రమణులు కూడా అంటారు, ఉపవాసం ప్రధానంగా మానసికంగా ఉండాలి, అంటే ఏ భావాలు లేకుండా ఉండాలి. ఊరికే ఆహారం తీసుకోకుండా ఉండటం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. దానివల్ల మనస్సు కూడా అస్తవ్యస్తం అవ్వవచ్చు. క్రమబద్ధంగా ఆహారం తీసుకోవటం వల్ల ఆధ్యాత్మిక వికాసం క్రమేపీ కలుగుతుంది. ఒక నెల రోజులు ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు ఆధ్యాత్మిక దృక్పథాన్ని నిలుపుకుంటే, ఆ దీక్షని సవ్యంగా విరమించిన తరువాత క్రమబద్ధంగా ఆహారం తీసుకుంటే ఒక పది రోజులలో మనస్సు నిర్మలమవుతుంది, స్థిరమవుతుంది, అట్లాగే నిలిచిపోతుంది. నేను ఇక్కడికి వచ్చిన కొత్తల్లో కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉండేవాడిని. అప్పుడు నాకు పగలు రాత్రి కూడా అంతగా తెలిసేవి కావు. నాకు నిద్రాహారాలు ఉండేవి కావు. శరీరం కదిలితే ఆహారం తీసుకుంటావు, ఆహారం తీసుకుంటే నిద్ర అవసరమవుతుంది. ఆ కదలిక లేకపోతే నీకు నిద్ర కూడా అవసరం లేదు. ప్రాణం నిలవటానికి కొద్దిపాటి ఆహారం చాలును. అది నా అనుభవం. నేను కళ్ళు తెరిచినప్పుడల్లా ఎవరో ఒకరు నాకొక గ్లాసుడు ద్రావకం ఇచ్చేవారు. నేను తీసుకున్న ఆహారం అదే. అయితే ఒక విషయం గుర్తుంచుకో, మనస్సు పరిపూర్ణంగా నిశ్చలమైతే తప్ప నిద్రాహారాలను పూర్తిగా విడవటం అసాధ్యము. శరీరము మనస్సు నిత్యకృత్యాలలో నిమగ్నమైనప్పుడు నిద్రాహారాలు లేకపోతే ఒళ్ళు తిరుగుతుంది. సాధకుడు ఎంత తినాలి, ఎంతసేపు నిద్రపోవాలి అనే అంశాలపై ఏవేవో సిద్ధాంతాలున్నాయి.
రాత్రి పది గంటలకు పడుకొని తెల్లవారుజామున రెండు గంటలకే నిద్ర లేవటం మంచిదని కొందరంటారు. అంటే నాలుగు గంటలు నిద్ర చాలని అర్థం. కొందరు నాలుగు గంటలు చాలునంటే మరికొందరు ఆరు గంటలు అంటారు. నిద్రాహారాలు అతిగా ఉండకూడదన్నే దీని అర్థం. వాటిని పూర్తిగా వదిలేద్దామనుకున్నా నీ మనస్సెప్పుడు వాటిపైనే ఉంటుంది. కాబట్టి సాధకుడెప్పుడు అన్నిటిలోనూ మితంగానే ఉండాలి అని చెప్పారు భగవాన్ రమణులు. అంటే మితాహారము, మిత భాష, మిత నిద్ర అన్నారు పెద్దలు. రోజుకి మూడు నాలుగు సార్లు తినటంలో తప్పు లేదు. ఎటొచ్చి నాకిదే కావాలి, నాకది రుచించదు అని మాత్రం అనవద్దు. అది ఒక కోరికై కూర్చుంటుంది. అయినా రోజులో పన్నెండు గంటలలోనే ఈ ఆహారం తీసుకోవటం అనేది జరుగుతుంది. నిద్రపోయే పన్నెండు గంటలలోనూ ఏమీ తీసుకోవు. నిద్ర ముక్తికి దారితీస్తుందా? ఏ పని చేయకుండా ఉంటే ముక్తి కలుగుతుంది అనుకోవటం పొరపాటు అన్నారు భగవాన్ రమణులు. కాబట్టి ఉపవాసం అంటే భగవంతునికి సమీపంగా ఉండటము, అంటే అంతర్ముఖం అవటము, ఏ భావాలు లేకుండా ఉండగలగటము, అది ఉపవాసము. దానికి ఆత్మజ్ఞానము ఈ ఉపవాసాల్లోనూ, ఈ శాస్త్రాల్లోనూ, ఈ వేదాల్లోనూ దేంటోనూ లేదు. ఆత్మజ్ఞానము ఒకరు బోధించేది కాదు, ఉపవాసం వల్ల నీకు కలిగేది కాదు. ఒక శాశ్వతమైన వస్తువు అశాశ్వత వస్తువుల చేత ఎన్నటికీ పొందబడదు. అదే కఠోపనిషత్తులో చెప్తారు. యమధర్మరాజు నచికేతుడితో అంటాడు, ఆ ఆత్మ ఎవరిని వరిస్తుందో, ఎవరిని ఎన్నుకుంటుందో అతడి చేత ఆత్మ పొందబడుతుంది. అంటే ఆత్మజ్ఞానము తెలుసుకోవాలనుకున్న వాడిలోని ఆత్మే తన నిజస్వరూపాన్ని అతడికి తెలియజేస్తుంది అంటాడు. అంటే దీని అర్థము, నీవు ఒక వ్యక్తి భావనతో ఎప్పటికీ ఎన్నటికీ ఆత్మని తెలుసుకోలేవు. That is impossible. ఆత్మ తనకు తానుగా వ్యక్తమవ్వాలే తప్ప నీవు ఒక వ్యక్తి భావన నిలబెట్టుకొని, ఒక జీవ భావన నిలబెట్టుకొని ఆత్మని ఎప్పుడూ తెలుసుకోలేవు. అసలు ఒక అశాశ్వతమైన వస్తువు శాశ్వతమైన వస్తువును ఎలా తెలుసుకుంటుంది? ఒక ఉనికి లేని ఒక వస్తువు ఉనికి ఉన్న, స్వయం ప్రకాశమైన ఉనికి ఉన్న ఒక వస్తువుని ఎలా తెలుసుకుంటుంది? ఆత్మ సెల్ఫ్ షైనింగ్, సెల్ఫ్ ల్యూమనస్, స్వయం ప్రకాశము.
అదే చెప్తారు కఠోపనిషత్తులో, వేదాల్ని అధ్యయనం చేయటం వల్ల కానీ, నీ బుద్ధి కుశలత వల్ల కానీ, అపారమైన పాండిత్యం చేత కానీ ఈ ఆత్మజ్ఞానం పొందబడదు. కాబట్టి ఇక్కడ నీవు ఉపవాసం చేసినా, నువ్వు ఏ భక్తి భక్తి చేసినా, భజన చేసినా, లేకపోతే పూజలు చేసినా, నువ్వు ఏ మార్గాన్నైనా ఎంచుకో, ఇవన్నీ నీ మనస్సుని కొంతమేర నిశ్చల స్థితికి తీసుకువస్తాయే తప్ప, అంటే మనోలయం అవుతుందే తప్ప మనోనాశనం కాదు. మనోనాశనము అంటే ఇక్కడ మనస్సు అనేది ఒక వస్తువు కాదు నాశనం చేయటానికి. మనోనాశనము అంటే ఈ అజ్ఞానము తొలగటము. అంటే నేను అంటే దేహము అన్న భావన, నే దేహమే ఆత్మ అన్న భావన ఏదైతే ఉన్నదో ఈ దేహాత్మ బుద్ధి, అది తొలగటము. ఎప్పుడైతే ఆ భ్రాంతి తొలగిందో అది దానిని మనోనాశనము అంటారు. అంటే మనస్సు లేదు ఇంకక్కడ, మృత మనస్సు అయి ఉంటుంది అక్కడ. అలానే ఏం చెప్తారు ఇంకా, చెడ్డ పనుల్ని చేయటం మానుకోని వారు, ఇంద్రియ నిగ్రహాన్ని పాటించలేని వారు, ధ్యానం చేయని వారు, ప్రశాంతమైన మనస్సు లేని వారు ఆత్మని తెలుసుకోలేరు అంటారు. అంటే ఇక్కడ ప్రశాంతమైన మనస్సు లేని వారు అంటే ఆలోచనలు కలిగిన మనస్సుతో నీవు ఆత్మని తెలుసుకోలేవు. ఎప్పటికైనా నీవు నిశ్చల స్థితికి రావలసిందే. అదే భగవాన్ రమణులు కూడా అంటారు. ఇక్కడ నీ కర్తవ్యము అదిగా ఇదిగా ఉండటం కాదు, నిశ్చలంగా ఉండటమే ఇక్కడ పద్ధతి అంటారు. అలానే గురువు గారు కూడా చెప్తారు, it's not a cake walk. ఈ మార్గము కత్తి మొనవలే తీక్షమైనది. ఎందుకంటే ఇది శబ్దానికి కానీ, స్పర్శకి కానీ, రూపానికి కానీ, రసానికి కానీ, గంధాలకు కానీ, ఈ పంచభూతాలకు కానీ, పంచేంద్రియాలకు కానీ, నీ మనస్సుకి కానీ, నీ బుద్ధికి కానీ, నీ ఆలోచనలకి కానీ, నీవు చేసే నీ మనస్సులో కల్పించుకున్న గొడవలకి కానీ ఎటువంటి సంబంధము లేకుండా ఉన్నది. అది అతీతంగా ఉన్నది. నీ మనస్సుకి అతీతంగా ఉన్నది, నీ ఇంద్రియాలకు అతీతంగా ఉన్నది. నీవు ఇక్కడ ఈ మూడు అవస్థల్లో మారుతూ ఆలోచనలతో సతమతమవుతూ దుఃఖంతో కూడి ఉన్నావు. ఆత్మ శాశ్వతమైనది, అది ఆది అంతము లేనిది, మహత్తుకి అతీతంగా ఉండేది. ఈ జీవుడు ఇంద్రియాలతో బాహ్య విషయాల మీద ఆసక్తితో ఉంటాడు.
ఆ లోపల ఉన్న ఆ సద్వస్తువుని, ఆ దివ్యాత్మని వీడు దర్శించలేడు. ఎంతసేపటికి వీడు ఆ ఇంద్రియ భోగుడై బాహ్యంగా ప్రయాణిస్తూ ఉంటాడు, అంతర్ముఖం అవ్వలేడు వీడు. ఎవడైతే ధీరుడైన వాడు అంతర్ముఖం అవుతాడో, ఎవడైతే ఆ ధైర్యం సాహసాలు కలిగి ఉంటాడో, ఎంతో ప్రయత్నం చేసి ఆ యొక్క అమృత తత్వాన్ని కోరుకొని తన కళ్ళని లోపలికి మరలుస్తాడో, తద్వారా తనలో ఉన్న ఆ అంతరాత్మని అనుగ్రహం చేత దర్శించగలుగుతాడు. ఆ మాత్రము మూల్యం చెల్లించుకోక తప్పదు అంటారు గురువుగారు. కాబట్టి ఆ మాత్రం ఎఫర్టు చెయ్యాలి అంటారు. అదే కఠోపనిషత్తులో చెప్తారు. యమధర్మరాజు ఏం చెప్తారంటే, ఇక్కడ ఉన్నదే అక్కడ కూడా ఉన్నది. ఏది ప్రత్యక్ష ప్రపంచంగా ఉన్నదో అది అక్కడ అప్రత్యక్షమైన పరబ్రహ్మంగా ఉన్నది. అలాగే అక్కడ ఉన్నదే ఇక్కడ కూడా ఉన్నది. ఇది తెలుసుకోక ఇక్కడ అన్యంగా అంటే వేరుగా ఒక భగవంతుడు ఉన్నాడని భావించే వాడికి తిరిగి తిరిగి జనన మరణాల బాధ తప్పదు అంటారు. ఎవరైతే ఈ అహంకారంతో వైవిధ్యాన్ని అంటే అన్యత్వాన్ని చూస్తాడో అలాంటి వాడు మరణం నుంచి మరణానికి పోతూ ఉంటాడు. అనగా వాడికి జనన మరణాల బాధ తప్పదు. కాబట్టి ఈ శరీరం ఉండగానే నీవు చావాలి అంటే ఈ దేహాత్మబుద్ధి చావాలి. ఇది శరీరము ఉండగానే జరగాలి. అదే చెప్తారు ఇక్కడ. ఆ పరబ్రహ్మాన్ని ఇక్కడే అనగా శరీరము నశించక ముందే సాక్షాత్కరించుకోగలిగితే ఆ మానవుడు సంసార బంధం నుంచి విముక్తుడవుతాడు. అలా చేయకపోతే ఈ సృష్టిలోని అనేక లోకాలలో ఆ మానవుడు మళ్ళీ మళ్ళీ శరీరాన్ని ధరించవలసి ఉంటుంది. అదే గీతలో కూడా కృష్ణుడు చెప్తాడు, ఈ అహంకారము ఈ జీవుడు వస్త్రాలను మార్చినట్టు దేహాలను మార్చుకుంటూ పోతాడే తప్ప అంటే ఈ దుఃఖ సాగరంలోంచి బయటపడలేడు. అంటే ఈ శరీరము కట్టెలో కాలిపోక ముందే ఈ జీవుడు నేనంటే దేహము అన్న ఆ మొదటి తలంపు నుంచి విడుదల పొందా పొందాలి. ఆ చిత్ జడ గ్రంథి ఏదైతే ఉన్నదో ఆ మనస్సు, ఆ ముడి, ఆ ముడి నుంచి వీడు విడుదల పొందాలి. ఈ శరీరము ఉండగానే ఇది జరగాలి. అందుకే భగవాన్ రమణులు అంటారు, నీవు ఏ మార్గాన్నైనా అనుసరించు, నీవు భగవంతుని స్మరించి తరించు. భగవంతుడు నీకిచ్చిన అన్ని సకల సౌకర్యాలని ఉపయోగించుకో, నీ మనస్సును ఉపయోగించుకో, నీ బుద్ధిని ఉపయోగించుకో, నీ దేహాన్ని ఉపయోగించుకో, వివేక విచక్షణని ఉపయోగించుకో, వైరాగ్యాన్ని ఉపయోగించుకో. అన్నిటినీ ఉపయోగించి భగవంతుడిని స్మరించి తరించండి అంటారు భగవాన్ రమణులు. నీకు ఇచ్చిన సకల సౌకర్యాలని ఉపయోగించుకొని ఈ దేహాత్మ బుద్ధిలోంచి విడుదల పొందాలి. అంటే గురువాక్యాల మీద విశ్వసించి ఆ గురువు యొక్క చెప్పిన వాక్యాల్ని అనుభవంలోకి తెచ్చుకో అంటారు. అదే నచికేతులు కూడా చెప్తారు ఇక్కడ. ఆత్మ అనేది మాటల ద్వారా కానీ కళ్ళ చేత కానీ మనసు చేత కూడా పొందటానికి సాధ్యమయ్యేది కాదు. అది ఉన్నది అని చెప్పేవారి నుంచే దాన్ని తెలుసుకోవాలి కానీ ఇతరత్రా దాన్ని ఎలా తెలుసుకోగలం అంటే ఇక్కడ గురుముఖంగా గురువు చెప్పిన వాక్యాన్ని విశ్వసించి అనుభవంలోకి తెచ్చుకోవాలి తప్ప తనకు తానుగా ఇక్కడ ఆ వ్యక్తి భావాన్ని నిలబెట్టుకొని వీడు ఆత్మని పొందలేడు. కాబట్టి ఇక్కడ శాశ్వతమైన వస్తువు ఏదైతే ఉన్నదో ఆ సద్వస్తువు నీ హృదయంలోనే అది ఉన్నది కాబట్టి దానినే ఆశ్రయించాలి తప్ప ఈ అశాశ్వతమైన వస్తువుల్ని ఆశ్రయిస్తే నీకొచ్చేది పోయేది ఏమీ ఉండదు. కాబట్టి ఇక్కడ నచికేతుడికి కూడా అదే చెప్తారు. ఆత్మజ్ఞానం గురించి తెలుసుకోవటం వినటం అందరికీ సాధ్యం కాదు. దాన్ని గురించి విన్నవారు కూడా పూర్తిగా ఆ జ్ఞానాన్ని గ్రహించలేరు. అంత గొప్పదైన ఆత్మజ్ఞానాన్ని ఉపదేశించే గురువు దొరకటం అద్భుతమే. అంటే ఇక్కడ మనందరికీ మన గురువు గారైన శ్రీ మేధా దక్షిణామూర్తి గారు మనకి మన సమకాలికుల్లో ఉండటము, మనం వారితో ఉండి వారి మాటలు వింటము, ఇది మనందరం చేసుకున్న అదృష్టం. అదే భగవాన్ రమణులు కూడా చెప్తారు, గురువు యొక్క వాక్యాన్ని విశ్వసించండి, గురువు చెప్పిన వాక్యాన్ని అనుభవంలోకి తెచ్చుకోండి అంటారు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.